శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. ఇప్పటి వరకు అనుకున్నటువంటి చాలా విషయాలు చాలా ఆలస్యం అవుతూ వచ్చాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలు రాలేదని సింహరాశి వారు చాలా అనుభవించారు. కానీ ఇప్పుడు వారి యొక్క గ్రహస్థితులు పూర్తిగా అనుకూలంగా మారుతున్నప్పుడు ఈరోజు మనం తెలుసుకోబోయేది సింహరాశి వారి యొక్క జీవితం గురించి పూర్తిగా మార్చేసే శుభవార్తలు రాబోతున్నాయి. మీరు పడే ఆశ్చర్యానికి చాలా సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఇది మాట విని మీరు నిజంగా ఆనందంతో మురిసిపోతారు. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సరే ఈ వీడియో మొదటిసారి చూస్తున్న వారైతే ఈ వీడియోని తప్పక లైక్ చేయండి, షేర్ చేయటం కూడా మర్చిపోద్దు. ఇది వారి యొక్క సింహరాశి వారి యొక్క జీవితానికి ఒక కొత్త అధ్యయనం మొదలవబోతుంది. ఎందుకంటే వీరు చూస్తున్నటువంటి శుభవార్తలు ఇప్పుడు మీ గడప తట్టబోతుంది. ఇక సింహరాశి వారికి ఒక యథార్థ చిన్న సంఘటన చెప్తాను. ఎంతో కాలంగా మీరు కష్టపడుతున్నట్లయితే మీరు చేసిన కష్టం ఎవరూ గుర్తించలేదని బాధపడుతున్నారా? అయితే ఈ ఆగస్ట్ నెల ఈ 4 తేదీలలో ఈ ఒక్క ఆర్డర్ మళ్ళా మిమ్మల్ని అత్యధికంగా మంచి స్థాయిలో నిలబెట్టబోతుంది. ఒక డిపార్ట్మెంట్ హెడ్గా నిలబెట్టబోతుంది. అదే సమయంలో ఇంట్లో పెళ్లి శుభవార్తలు కూడా మీకు వస్తున్నాయి. ఇలాంటి మార్పులు ఇప్పుడు కూడా మీకు జరగబోతున్నాయి. అందుకే ఈ వీడియోని మీరు తప్పక చూడండి. వీలైతే 10 మందికి కూడా షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి. మనం వీడియోలోకి వెళ్ళే ముందు సింహరాశి అంటేనే సింహం. సింహం అడవికి రాజు ఎలా ఉంటాడో సింహరాశి వారు కూడా గౌరవం, పేరు ప్రతిష్టలతోటి అదే విధంగా నిలబడతారు. ఇక ముఖ్యంగా మకా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు మరియు పుబ్బా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు, లాస్ట్ ఉత్తరా నక్షత్రము 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారు. ఈ సింహరాశి రాశి చక్రాలలో 5వ రాశి. ఈ ఆగస్టు నెల 24 నుంచి 27వ తేదీల్లో కూడా మీ జీవితంలోనే అత్యద్భుతంగా మారబోతుందంటే మీరు అసలు కళ్ళని నమ్మలేని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే మీ జీవితంలో పడినటువంటి బాధలు, కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు, చికాకులు అన్నీ కూడా మార్చగలిగే పూర్తి శక్తి ఈ 4 రోజుల్లో విపులంగా ఉంది. కాబట్టి సింహరాశి వారి జీవితాన్ని మార్చేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి శుభవార్తలు వాటికి అనుగుణంగా ఏ విధంగా అభివృద్ధికరంగా ఉంటుందో కూడా మీకు చాలా వివరంగా చెప్తాను.
ముఖ్యంగా చూస్తే కెరియర్ అండ్ ప్రొఫెషనల్లో మంచి గుడ్ న్యూస్లు రాబోతున్నాయి. అంటే ఉద్యోగంలో పదోన్నతికి లేదా కొత్త అవకాశాలు మీ జీవితంలోకి రాబోతున్నాయి. సింహరాశి వారు చూస్తే వారు సహజంగానే చాలా నాయకత్వ లక్షణాలు, అలాగే నాయకత్వంగా స్థానాలకు తగినవారు. ఉన్నట్లుండి ఒక పెద్ద పదవి, కొత్త ఉద్యోగం లేదా విదేశీ అవకాశం రావడం మీ జీవితాన్ని ఒక కొత్త మలుపు తిప్పుతుంది. ఈ శుభవార్తల వల్ల మీకు గౌరవం, ఆర్థిక లాభాలు రెండూ కలగటాయనడానికి ఏమాత్రం కూడా భయపడాల్సింది లేదు. ఎందుకంటే ఉద్యోగ కెరియర్ విషయానికి వస్తే ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్నటువంటి పదోన్నతి ఇప్పుడు ఖాళీగా ఖచ్చితంగా రానుంది. ఉదాహరణకి సింహరాశి యువకులు మీరు గానైతే ఒక IT కంపెనీలో మీరు 5 సంవత్సరాలుగా పనిచేస్తూ ప్రమోషన్ కోసం మీరు ఎదురు చూస్తున్నారా? ప్రతిసారి చివరిలో ఒక అవకాశం వచ్చినట్టుగా వచ్చి మీకు మిస్ అవుతుందా? కానీ ఈసారి ఈ 6వ సంవత్సరంలో ఈ ఆగస్ట్ నెలలో ఈ 24 నుంచి కూడా అమావాస్య వెళ్ళిపోయిన దగ్గర నుంచి కూడా ఈ ఆగస్ట్ నెలలో మీకు అద్భుతంగా ఎవరైతే వ్యక్తులు కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ ఉన్నారో వారికి ఒక పెద్ద ప్రాజెక్టు ఇచ్చి దాన్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. అదేవిధంగా ఒక్కసారిగా మీ పేరు అందరిలో కూడా వినిపిస్తుందంటే మీరు అస్సలు నమ్మశక్యంగా ఉండదు. కానీ ఇది ఖచ్చితంగా మేనేజ్మెంట్ కానీ అతన్ని అంటే మిమ్మల్ని ఒక మంచి మేనేజర్గా కూడా ప్రమోట్ చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి రంగం మీకు ఈరోజు వినపడుతుంది. అదేవిధంగా మీరు చేసినటువంటి కష్టం వెలుగులోకి రానుంది. కొత్త ఉద్యోగం లేదా విదేశీ అవకాశం కూడా మీకు అనుకోని విధంగా మీ దగ్గరికి వస్తుంది. ఇది వస్తుందనడానికి ఖచ్చితంగా ఖాయం. మీ జీవితాన్ని మార్చేటువంటి శుభవార్త మీకు ఉద్యోగపరంగా కెరియర్లో మీరు చేస్తున్న వారికి అద్భుతంగా రాబోతుంది. అదేవిధంగా ఇది కొత్త ఉద్యోగం లేదా విదేశీ అవకాశాలు కూడా అనుకోని విధంగా వస్తున్నాయి. వ్యాపారం చేసేటువంటి పెద్ద కాంట్రాక్టులు కూడా మీకు రావడం ఖాయం. చాలాసార్లు ఆలస్యంగా వచ్చినటువంటి ఫలితాలు పెద్ద ఆనందాన్ని కూడా మీకు ఇస్తుంది. పూర్తి స్థాయిలో మీకు ఒక అద్భుతాన్ని మీకు ఒక మీ చేతికి అందించేటువంటి ఒక సువర్ణ అవకాశం ఈ రోజుగా ఉంది. ఇది ఖచ్చితంగా సింహరాశి వారికే జరుగుతుందనడానికి ఏమాత్రం కూడా సంశయం లేదు. అదేవిధంగా ముఖ్యంగా మనం చూస్తే కుటుంబానికి సంతోషాన్ని తెచ్చేటువంటి వార్తలు. ఎన్నాళ్ళుగానో సింహరాశి మిత్రులు కానీ, సింహరాశి జాతకులు కానీ ఎన్నాళ్ళుగానో వీరు పడుతున్నటువంటి బాధలు సంతానానికి సంబంధించింది. సంతానం జననం, సంతాన విజయాలు, కుటుంబంలో పెద్దవారికి ఆరోగ్యం బాగుండడం వంటి విషయాలు వీరికి చాలా వరకు మనసులో బాధలను ఎప్పుడూ కలిగిస్తూనే ఉన్నాయి. పెళ్లి చేసుకొని ఎన్నో సంవత్సరాలు ఉన్నా సరే సంతానం కలగలేదని బాధపడుతున్నారా?
ఇక మీ కుటుంబంలో సంతాన విజయాలు అంటే పిల్లలు మంచి విజయం సాధించట్లేదని మీరు బాధపడుతున్నారా? పెద్దవారికి ఆరోగ్యం బాగోటం లేదు, మీరు సంపాదించిన డబ్బు మొత్తం ఆరోగ్యాలకే ఖర్చు అవుతుంది, ఆర్థికంగా పూర్తిగా వెనకబడిపోయి ఉన్నారా? మీకంటే ఎందుకు పనికిరాని వాళ్ళు కూడా మంచి స్థితిలో నిలబడుతున్నారా? ఖచ్చితంగా మీకు ఈ గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే మీ కుటుంబంలో సంతోషాన్ని తెచ్చేటువంటి వార్తలు ఈరోజు మీకు సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. సంతానం విజయం లేని వారికి, సంతానంలో ఎవరైతే పిల్లలు సరిగ్గా లేరో, పిల్లలు ఏ విధంగా అయితే బాధలు ఇబ్బందులు పెడుతున్నారని బాధపడుతున్నారో అటువంటి వారికి ఈరోజు ఈ ఆగస్టు నెల 24 నుంచి 27 తేదీలో కూడా మీ జీవితాన్ని మార్చేటువంటి ఒక అద్భుతంగా పనిచేసేటువంటి ఒక శుభవార్త మీకు రాబోతుంది. ఈ శుభవార్త వల్ల మీ మనసు మళ్ళీ ఆత్మవిశ్వాసంతో నిండిపోతుంది. అదేవిధంగా మీరు అద్భుతంగా మళ్ళీ కుటుంబంలో మీకు అద్భుతంగా నిలబడబోతుంది. ఇంకా కుటుంబ విషయాలు కూడా మీకు మంచి వార్తలు ఉన్నాయి. ఎప్పటి నుంచో తగాదులు, అదేవిధంగా అహం వల్ల దూరమైనటువంటి సంబంధాలు ఇప్పుడు మళ్ళీ మీకు తిరిగి కలుస్తున్నాయి. ముఖ్యంగా సింహరాశి వారికి ఇది ఏ విధంగా కలుస్తాయంటే ఒక చిన్న కథ రూపంలో చెప్తాను. సింహరాశి వారు కనుక మీరు గనక అయితే ముఖ్యంగా గతంలో జరిగినటువంటి సింహరాశి ఒక వ్యక్తి మిత్రుడికి, ఒక వ్యక్తి తన అన్నతో కానీ వాళ్ళ కుటుంబంతో కానీ కొన్ని సంవత్సరాలుగా మాట్లాడడం లేదు. అది భూమి వివాదం వల్ల కావచ్చు, లేదా ఇద్దరి మధ్య విభేదాలు కావచ్చు. అదేవిధంగా ఒక శుభకార్యం కారణంగా ఈరోజు ఈ 4 రోజుల్లో మీరిద్దరూ కలవనున్నారు. శుభకార్యం ఈ రోజు చేస్తారని కాదు, ఖచ్చితంగా ఆ శుభకార్య వార్త వలన మీకు తమ్ముడి దగ్గర నుంచి అన్నకి, అన్న దగ్గర నుంచి తమ్ముడికి ఇద్దరు కలిపి కూడా ఒక ప్రేమ ఆప్యాయతలు, బంధాలు అనేవి కనపడతాయి. అదేవిధంగా కుటుంబం మళ్ళీ కలిసిపోతుంది. ఎన్నాళ్ళుగా మీరు పడుతున్నటువంటి బాధలు, భార్యాభర్తలు ఎవరైతే గొడవలలో, ఇబ్బందులలో, కోర్టు సంబంధించిన విషయాలలో ఎవరైతే బాధపడుతున్నారో, ఏ విషయంలో అయితే మీరు చికాకులో పడి మానసికంగా ఒత్తిడి కలిగి మానసిక ఇబ్బందుల్లో మీరు పడుతున్నారో, ఇక భార్యాభర్తలు ఎన్నాళ్ళుగానో పడుతున్నటువంటి సమస్యలు, విడిపోయినటువంటి బంధాలు మళ్ళా మీకు ఖచ్చితంగా ఈరోజు మీకైతే కనబడుతున్నాయి. ఇవి ఖచ్చితంగా ఇదే విధంగా మీ కుటుంబంలో కూడా అనుకోని కలయిక ద్వారా ఒక ఆనందంగా మారబోతుంది. ప్రేమలో ఉన్నవారికి పెళ్లి సంబంధాలు శుభవార్తలు వస్తుంది. భార్యాభర్తలు విడిపోయిన వారికి విడబంధాల నుంచి విముక్తి కలిగి మళ్ళా మీరిద్దరూ ఒకటై మళ్ళా జీవితంలో ఒక కొత్త వెలుగు సాధించబోతున్నారు. అదేవిధంగా అన్నదమ్ముల మధ్య విభేదాలు, ఆస్తి తగాదాలు, కుటుంబ సమస్యలు, ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో ఆ ఇబ్బందులు మొత్తం కూడా ఈ ఆగస్టు నెల 24 నుంచి కూడా 27వ తారీఖు లోపల ఈ 4 రోజుల్లో మీరు సిద్ధంగా ఉండాల్సిన సమయం ఇది. ఎందుకంటే ఆ సమస్యలన్నీ తొలగిపోయి మళ్ళా మీరు ఆనందంతో వెలువెలిసి సంతోషంగా కుటుంబంలో ఒక ఆధ్యాత్మికతంగా నిలబడతారు. అదేవిధంగా సంతోషాల నుండి ఒక మంచి అభివృద్ధిలోకి అయితే మీరైతే వెళ్తారు.
ఇక ముఖ్యంగా మనం చూస్తే ఆర్థికంగా పెద్ద లాభం కూడా వీరికి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే అనుకోని ఆస్తి లేదా భూమి, బంగారం లేదా పాత పెట్టుబడుల నుంచి కూడా భారీ లాభం రావడం ఖాయంగా కనపడుతుంది. ఎన్నాళ్ళుగానో వీరు చూస్తున్నటువంటి బాధలు ఏంటంటే ఎంత పెట్టుబడి పెట్టినా, ఎంత చేసినా సమస్యలు, ఇబ్బందులు, చికాకులు, నష్టాలు పడుతూనే ఉన్నారు సింహరాశి వారు. కానీ ఈ 4 రోజుల్లో వీరికి ఊహించని విధంగా ఆర్థికంగా పెద్ద లాభం రాబోతుంది ఆగస్టు నెల ఎండింగ్ లోపల. ఇక అనుకోని ఆస్తి మరియు భూమి, బంగారు విషయాల్లో కూడా మీ చేతిలోకి రాబోతున్నాయి. భారీ లాభం రావడం ఖాయం. చాలాసార్లు సింహరాశి వారి ఈ సమయంలోనే ధన సంపదలో పెద్ద మార్పులు చూస్తారు. వీరు ఊహించని ధన యోగం, గజ కేసరి యోగం కూడా వీరికి పట్టబోతుంది. ఎందుకంటే వీరికి ఆధ్యాత్మికంగా కానీ ఆర్థికంగా కానీ వీరు ఎప్పుడూ కూడా లోలో ఇబ్బందుల్లో, సమస్యల్లో ఉన్నటువంటి వారికి ఒక కొత్త మార్పు, ఒక కొత్త అభివృద్ధి వీరి యొక్క జీవితాన్నే నిలబెట్టి ఒక అద్భుతంగా మార్చబోతుంది. ఇక ముఖ్యంగా చూస్తే స్పిరిచువల్ గ్రోత్, అలాగే మీకు తెలియని విధంగా కొన్ని బ్లెస్సింగ్స్ కూడా మీ జీవితంలోకి రాబోతున్నాయి. ఎందుకంటే ఇక ఆధ్యాత్మికంగా కూడా మీకు ఒక శుభవార్త ఉంది. సింహరాశి వారు ఎంతో కాలంగా దేవతా అనుగ్రహం చాలా విస్తారంగా లేదని, ఏ భగవంతుడు కూడా మనపై కరుణ చూపించట్లేదు, ఏ పని చేసినా మాకు ఇబ్బందులు జరుగుతున్నాయి, ఏ పని చేసినా మనకి సమస్యలు, చికాకులు కలుగుతున్నాయని బాధపడుతున్నారో, ఏ బాధలైతే మీరు పడి ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబ పరంగా, ధనపరంగా, ఇంట్లో బయట అన్ని చోట్ల మీరు అవమానాలు పడుతున్నారో అలాంటి వ్యక్తులకి ఈరోజు సింహరాశి వారి యొక్క జీవితంలో కష్టాలు ఎక్కువగా చూస్తున్నారు. చివరకు ఆ వ్యక్తి పూర్తి స్థాయిలో ఈరోజు ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దయ వల్ల వారు తిరుపతి దర్శనం చేసుకొని కనుక వచ్చినట్లుగైతే వీరు స్వామివారు వీరి ప్రార్థన వింటాడు. తిరిగి వచ్చే వారంలోనే వీరి వ్యాపారంలో కొత్త భాగస్వామ్యం లభిస్తుంది. అప్పటి నుంచి వీరి జీవితంలో కొత్త మార్పులు కూడా నిలబడుతున్నాయి. పుణ్యక్షేత్ర దర్శన యోగం ఉంటుంది. మీరు చేసినటువంటి పుణ్య కార్యాలు ఇప్పుడు ఫలిస్తున్నాయి. మానసిక శాంతి లభిస్తుంది. ఇది మీకు కూడా ఒక పెద్ద శుభవార్త అని మీరు గమనించాలి. ఇక ముఖ్యంగా చూస్తే విదేశీ ప్రయాణం లేదా స్థిరపాటు ఒక పెద్ద శుభవార్త మీకు ఊహించిన విధంగా అందబోతుంది. ఎందుకంటే ఎన్నాళ్ళుగానో విదేశాలు వెళ్ళలేక, విదేశాలలో బాధపడి, లేదా విదేశాల నుంచి రావాలనుకున్న వారు కానీ ఉద్యోగంలో విదేశాల్లో ఉద్యోగం రాక ఆర్థికంగా బాధపడి, వ్యాపారంలో స్థిరత్వం లేక, విదేశాల్లో ఉండడానికి అనుకూలత లేక, లేదా విదేశాలకు వెళ్ళడానికి అనుకూలత లేని వారికి ఈరోజు ఒక పెద్ద శుభవార్త, విదేశీ వెళ్ళే అవకాశం రావడం ఖాయం. ఇది ఈ ఆగస్ట్ నెల 24 నుంచి కూడా వీరికి అద్భుతంగా అయితే రాబోతుంది. అక్కడ ఉద్యోగములు కానీ లేదా వ్యాపారంలో కానీ చదువు అని కానీ వీరి యొక్క భవిష్యత్తు స్థిరపడుతుంది అనడానికి కొంచెం అద్భుతమైనటువంటి మార్పులు. ఇది సింహరాశి వారి యొక్క జీవితం శని ప్రభావం వక్ర స్థానంలో ఉండటం వలన వీరికి ఈ సెప్టెంబర్ నెల దాకా కూడా వీరికి అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఎందుకంటే జూలై నెల నుంచే వీరికి స్థానం శని ప్రభావం అనేది ఉన్న వక్రస్థితి ఉన్నా సరే ఈ ఆగస్టు నెలలో ఈ 24 నుంచి వీరి యొక్క జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మలుపులు తిరగబోతున్నాయి. ఇది సెప్టెంబర్ నెల దాకా కూడా వీరికి ఈ విధంగా ఈ నెలలోనే వీరు ఊహించిన విధంగా ఉంటుందన్నమాట ఈ రోజు నుంచి. ఇక ముఖ్యంగా చూస్తే సింహరాశి వారి యొక్కకి వాళ్ళకి ప్రాణప్రదమైనటువంటిది సమాజంలో పేరు, కీర్తి. ఉన్నట్లుండి వీరు చేసినటువంటి పనికి అధిక గుర్తింపు రావడం, అవార్డులు, గౌరవం లేదా పెద్ద స్థాయిలో పేరు రావడం వీరికి జీవితాన్ని ఒక గుర్తింపు తెస్తుంది. వీరి జీవితాన్ని ఒక అద్భుతంగా నిలబడుతుంది. ఇలాంటి శుభవార్తలు వచ్చినప్పుడే మీరు సిద్ధంగా ఉండవలసిన సమయం. మానసికంగా కొత్త మార్పులను స్వీకరించడానికి ధైర్యము, సహనం కలిగి ఉండాలి. ఆర్థికంగా వచ్చేటువంటి మార్పులకి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేందుకై ముందుగా ప్రణాళికగా ఉండాలి. ఆధ్యాత్మికంగా మీరు శుభవార్త వినేటప్పటికై గర్వం కాకుండా కృతజ్ఞతతో ఉండాలి. సంబంధాలలో మీరు నిలబడడానికి కుటుంబ సభ్యులు మరియు భాగస్వాముల మధ్య అనుబంధాలు చాలా బలంగా నిలబడుకోవాలి. ఇక సింహరాశి వారి యొక్క జీవితాన్ని మార్చేటువంటి శుభవార్తలు అనేవి ఉద్యోగ పదోన్నతి కానీ, పెళ్లి సంబంధాలలో కానీ, సంతాన సంతోషంలో కానీ, ఆస్తి లాభంలో కానీ, విదేశీ అవకాశాల్లో కానీ, సమాజంలో ఉన్న పేరు కానీ వీరికి అనుకున్న విధంగా వీరికైతే వస్తున్నాయి. వీరికి ఇవన్నీ కూడా పేరు, ప్రతిష్ట, ధనము ఆనందంగా వీరి వైపు తీసుకువెళ్తానికి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ 4 రోజులు కూడా మీరు చేయవలసినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి రెమెడీలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ 24 నుంచి కూడా ముఖ్యంగా చూస్తే ప్రతి ఆదివారం సూర్యుని నారాయణకి జలాభిషేకం చేయండి. ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి శివాభిషేకం చేసి మీరు అదృష్టకరంగా నిలబడుతుంది. శుభవార్తలు రెట్టింపు కావాలంటే కొన్ని సులభమైనటువంటి పరిహారాలు కూడా మీరు చేయాల్సి వస్తుంది. ఖచ్చితంగా పేదలకు అన్నదానం చేస్తే గతంలో మీరు చేసినటువంటి కర్మ ఫలితాలను తప్పించుకొని కర్మ అడ్డంకులు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఖచ్చితంగా హనుమాన్ చాలీసా కూడా పారాయణం చేస్తే ధైర్యము, బలము పెరుగుతుంది. ఈ చిన్నపాటి పరిహారాలు మీ జీవితాన్ని వచ్చేటువంటి శుభవార్తలు మరింత బలంగా చేస్తాయి. ఇక మరి ముఖ్యంగా మనం చెప్పాలంటే ఇక వీరి యొక్క జీవితంలో కూడా మనం చూస్తే సింహరాశి వారికి రాబోతున్న శుభవార్తలు కూడా అన్నీ కూడా మనం ఇప్పటిదాకా చెప్పాం. ముఖ్యంగా ఉద్యోగంలో పదోన్నతి, ధనలాభము, కుటుంబ ఐక్యత, దేవతానుగ్రహము ఇవన్నీ కలిసి వీరి జీవితాన్నే మార్చేయబోతున్నాయి. అందువల్ల సింహరాశి వారికి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీరు పడినటువంటి కష్టాలు, వీరు పడినటువంటి బాధలు, వీరు పడినటువంటి ఇబ్బందులు అన్నీ కూడా మీకు ఈ రోజు నుంచి తొలగిపోయేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎవరైతే ప్రేమ బంధాలలో సమస్యలు పడి, ఇబ్బందులు పడి, చికాకులు పడిన వారు ఉన్నారో అటువంటి వారికి కూడా ఈరోజు వీరి యొక్క జీవితంలో ఒక పెను మార్పులను కూడా తెచ్చేటువంటి అవకాశంగా నిలబడుతుంది. ఎవరూ కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. గడప తట్టబోతుంది శుభవార్తలు, ఆనందంగా స్వీకరించండి సింహరాశి వారు.
ఇటువంటి సమయంలోనే సింహరాశి వారు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. వచ్చిన అదృష్టాన్ని పట్టుకోవాలి. ఎప్పుడూ కూడా ఎదుటివారిని చూసి ఎప్పుడు చులకన చేయకూడదు. ఎదుటివారిని తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే మీకు కొంతమంది వల్ల వచ్చేటువంటి కొన్ని శుభవార్తలు కానీ, కొన్ని అద్భుతమైనటువంటి రంగాల్లో కానీ, అది ఎటు నుంచి ఏ విధంగా వచ్చేటువంటి శుభవార్తలో ఏ విధంగా మీ జీవితాన్ని మలుపు వేస్తుందో, ఏ విధంగా మీ జీవితాన్ని ఒక అద్భుతంలోకి తీసుకువెళ్తుందనేది ఎప్పుడు ఎవరు చెప్పలేరు. కానీ ఈ ఆగస్టు నెలలో 24 నుంచి కూడా మీ జీవితంలో అద్భుతంగా ఘట్టాలనేవి జరగడం కూడా ఖచ్చితంగా ఖాయం. ఇక ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరూ చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. అదేవిధంగా మీ స్నేహితులతో షేర్ చేయండి. అలాగే ఇలాంటి ప్రత్యేకమైనటువంటి జ్యోతిష ఫలితాల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. ధన్యవాదాలు. సింహరాశి వారికి ఎప్పుడూ కూడా సంతోషంగా, ఆనందంగా, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.